హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our live. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే మస్కట్లో బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ అండి. పడుకుండిపోయింది, భలే దొంగదానివే.
రాట్లే,
వీడికి రా కొద్దిసేపు,
ఎక్కడికి రాలే ఇంకా.
అందుకే నా లైవ్లోకి రా.
నీళ్ళు ఇలా కొద్దమ్మా, ఎప్పటికైనా పాత పళ్ళు పోతున్నాను బాబు.
ఏం కాదురా, ఏం కాదురా.
అస్సలు లంచి అందంటే వెళ్ళి ఇలాగ తీసి అందుకే వాళ్ళు రానెత్తా లేదంటాడు. అది నోటుగా ఏమవుతున్నాయో తెలియదు వాడికి.
హలో హాయ్ అండి, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు. అదే అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ప్లీజ్ మెసేజ్ చేయండి. హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ప్లీజ్ మెసేజ్ చేయండి. ఇప్పుడు మాకైతే లంచ్ టైం అండి, అందుకే లంచ్ అయిన తర్వాత కొద్దిసేపు అయితే లైవ్లోకి వచ్చాము. అందుకే లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. Hello hi అండి. హలో హాయ్ అండి, ప్లీజ్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు? ఇండియాలో ఎక్కడి నుంచి అండి? నేనైతే మస్కట్లో ఉన్నానండి. ఇప్పుడు మాకు లంచ్ టైం, అందుకే కొద్దిసేపు లైవ్లోకి వచ్చాను. హలో హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much.
హలో హలో హాయ్ అండి. Please like and subscribe చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ? మస్కట్ అండి. హలో హాయ్ అండి. Please like and subscribe చేయండి ఫ్రెండ్స్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు. Thank you అండి లైవ్లోకి వచ్చినందుకు. Thank you so much. Telugu చాలా మంచిగా, నేను తెలుగు తెలుగు ఆమెనేనండి. వేరే కంట్రీలో ఉన్నంత మాత్రాన మనం తెలుగు మర్చిపోతామండి? No, impossible. మనం ఎక్కడున్నా మన భాషలోనే చక్కగా మాట్లాడతాం. హలో మేడం, హలో హాయ్ అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏ కంట్రీలో ఉన్నా మన లాంగ్వేజ్ అస్సలు మారకూడదండి. మన తెలుగువారి అలవాట్లు, పద్ధతులు, సాంప్రదాయాలు అన్నీ ఖచ్చితంగా అలాగే ఉండాలి ఎక్కడికి వెళ్ళినా కూడా. బట్ అలాగే ఉండాలి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ అంటున్నారు? నేను మస్కట్లో ఉన్నానండి. మీరు ఎక్కడ? ఎక్కడ? నా లాంగ్వేజ్ తెలుగు అండి. మీది ఎక్కడ? ఇండియాలో ఎక్కడ అని అడుగుతున్నారా? నేను ప్రజెంట్ అయితే మస్కట్లో ఉన్నానండి. నేను ఇండియాలో అయితే మాది కడప దగ్గర అండి మా ఊరు. మీ ఊరు ఎక్కడ? మాది కడప అండి. Thank you thank you so much అండి లైవ్లోకి వచ్చి మెసేజ్ చేసినందుకు. Thank you so much. అలాగే లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను వేరే కంట్రీలో ఉండి చాలా ఇబ్బంది పడుతూ వీడియోలు అయితే చేస్తున్నాను. నా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఇంకా సక్సెస్ అయితే కాలేదండి. సక్సెస్ అయితే తొందరగా ఇండియాకి అయితే వచ్చేయాలని ఉంటాను, తొందరగా రావాలని. మీరు అక్కడ పోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఓన్లీ వన్ ఇయర్ అయిందండి. ఓన్లీ వన్ ఇయర్ అయింది, ఒక సంవత్సరం అయిందండి. నెక్స్ట్ ఒక సంవత్సరం చాలా కష్టంగా గడిపేసి రావాలనుకుంటున్నాను. అందుకే ఈలోపు నా ఛానల్ అయితే సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఈ న్యూ ఇయర్లో తప్పకుండా సక్సెస్ కావాలని, అవుతుందని కోరుకుంటున్నాను. మీరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నా ఛానల్ని. నేను ఓన్లీ వన్ ఇయర్ అయిందండి ఇక్కడికి వచ్చి. రెండు సంవత్సరాలు పూర్తవగానే ఇండియాకి అయితే రావాలనుకుంటున్నాను. మీకు పిల్లలు ఎంతమంది ఉన్నారండి? నా ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూస్తే నా ఫ్యామిలీ అంతా ఉంటుందండి. మీ వారు మీ ఏం చేస్తారా? ఏం చేస్తారంటే చదువుకున్నామండి. నేను చదువుకున్నా, మా వారు చదువుకున్నారు. ఏం జాబ్ లేక ఇక్కడికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఏం చేద్దామండి? హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ హాయ్. ప్లీజ్ ఒక్కరు కూడా లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అక్క, what is your name? My name is Ramadevi అండి. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి నా వీడియోస్ని. ఇక్కడ చాలా సముద్రం దగ్గర అక్కడంతా వీడియోలు అయితే చేశాను. ప్లీజ్ ఒకసారి వెళ్ళి చూడండి. నాకు వాచ్ అవర్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి. వాచ్ అవర్స్ ఎవరండి లైక్ తీసేశారు? వాచ్ అవర్స్ రావాలా అండి? మీకు నెలకు ఎంత వస్తుంది? ఎంత వస్తుంది అండి? ఎంత వచ్చినా అప్పులకు సరిపోతుంది. అందుకే thank you అండి లైక్ చేసిన వారికి, thank you so much. ఇండియాలో ఏ జాబ్ దొరక్క ఇక్కడికి వచ్చి అవస్థలు పడుతున్నానండి. ఏం చేయాలా? మీ వర్క్ చేసి ఉంటావు. ఇప్పుడు నాకైతే లంచ్ టైం అండి, అందుకే కొద్దిసేపు లైవ్లోకి వచ్చాను. నేను లైవ్ చేసి చాలా డేస్ అయిపోయింది. వాచ్ అవర్స్ అయినా వస్తాయని అలా లైవ్లోకి వచ్చాను. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి. అలాగే లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ న్యూ ఇయర్కి నా ఛానల్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎంతోమంది పెద్ద పెద్ద ఛానల్స్ని అస్సలు అడగకుండానే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు. నాలాంటి చిన్న ఛానల్స్ని కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ అండి, ఒక్కరైనా సబ్స్క్రైబ్ చేశారా? హలో హాయ్ అండి. మీరు అక్కడ ఏం వర్క్ చేస్తుంటారు? నేను ఇంట్లో వర్క్ చేస్తున్నానండి. హలో హాయ్ అండి. Please like and subscribe చేయండి ఫ్రెండ్స్. టెన్ మినిట్స్ అయిపోయింది. మీరు అక్కడ ఏం వర్క్ చేస్తుంటారు? నేను ఇక్కడ ఇంట్లోనండి, ఇంట్లోనే ఉంటాను, బయట ఏం కాదు. ఓకే అండి, కొద్దిసేపు మాత్రమే లైవ్లో ఉంటానండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి thank you అండి. Thank you so much. వీలైతే న్యూ ఇయర్ రోజు అయితే లైవ్లోకి రావటానికి చూస్తాను. ఎస్ అండి, హౌస్ మేకింగ్. ఎస్ అండి. ఓకేనండి, ఉంటాను. మళ్ళీ న్యూ ఇయర్ రోజు అయితే రావటానికి చూస్తాను. ఓకే, thank you అండి. Thank you so much. ఉంటాను. Okay, bye.